Hello friends, welcome to Keerthi vantillu. ఈరోజు మన వీడియోలో పాకం పట్టే పని లేకుండా, గవ్వల పీటతో అవసరం లేకుండా తీపి గవ్వలని గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ గవ్వలు బిస్కెట్ల లాగా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైతే ఈ గవ్వలని చాలా ఇష్టంగా తింటారు. ఈ గవ్వలు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి అరకప్పు చక్కెర వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకొని చక్కెరని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చక్కెరని ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేది ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోనికి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్లటి గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండికి బదులుగా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. చక్కెరని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ పిండిలోనికి చిటికెడు సాల్టు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని వేసుకోవాలి. రెండు కప్పులు గోధుమ పిండికి అరకప్పు చక్కెరని పొడి చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. గోధుమ పిండి చక్కెర పొడి మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల కరిగించుకున్న నెయ్యిని ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యికి బదులుగా డాల్డా కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నూనె అయితే వేసుకోకూడదు. నూనె వేసుకుంటే గవ్వలు గుల్లగా రావు, గట్టిగా వస్తాయి. ఈ నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా చేతిలోనికి తీసుకొని ముద్దలాగా చేసి చూడండి. ఇలా ముద్దలాగా చేసినప్పుడు పొడి పొడిగా రాలిపోకుండా ఇలా పిండి అనేది ముద్దలాగా ఉండాలి. అలా అని ఎక్కువ నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవద్దు. పిండి అయితే ఇలా పొడి పొడిగా ఉండాలి, ముద్ద చేస్తే ముద్దలాగా ఉండాలి. ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా రాకపోతే మరికొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గోధుమ పిండి కిలోల ప్రకారం చూస్తే అరకిలో గోధుమ పిండి ఉంది. అరకిలో గోధుమ పిండికి నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళైతే చాలా తక్కువగా పడతాయి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిలో చక్కెర పొడి వేసాము కాబట్టి కొద్దిగా నీళ్లు వేసుకున్నా కూడా ఆ చక్కెర పొడి కరిగి తడి వస్తుంది. అందుకని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు. పిండి కలుపుకున్న వెంటనే చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్నటి రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంత బాల్స్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వాడనిది కొత్తది ఒక దువ్వెన తీసుకోవాలి. దువ్వెనకి పళ్ళు పెద్దగా ఉండేది తీసుకోండి. మనం చేసి పెట్టుకున్న పిండి బాల్ని ఒకటి తీసుకొని దువ్వెన పైన వీడియోలో చూపించిన విధంగా పెట్టి బొటన వేలుతో ఇలా ఒత్తినట్టుగా రోల్ చేయాలి. పిండిని ఈ విధంగా రోల్ చేసుకుంటే మనకి గవ్వల్లాగా వస్తాయి. ఇలా ఒత్తుకున్నప్పుడు వేలికి పిండి అంటుకున్నట్టుగా ఉంటే వేలికి కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. ఇలా పిండిని బొటన వేలుతో ఒత్తుకున్నప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టి గట్టిగా అదిమినట్టుగా ఒత్తుకోవద్దు. అలా ఒత్తుకుంటే పిండి అనేది దువ్వెనకు అంటుకుపోయి గవ్వలు అనేది సరిగ్గా రావు. ఒకటి రెండు గవ్వలు చేశారంటే మీకే అర్థమవుతుంది ఎలా చేసుకుంటే ఈజీగా ఉంటుందో. ఇలానే పిండి బాల్స్ మొత్తాన్ని కూడా గవ్వల్లాగా చేసుకోవాలి. చిన్న చిన్న గవ్వలు చేసుకోండి. అవి నూనెలో వేసినప్పుడు బాగా పొంగుతూ వస్తాయి. మీ దగ్గర గవ్వల పీట ఉంటే గవ్వల పీట పైన అయినా చేసుకోవచ్చు. గవ్వల పీట లేని వాళ్ళు ఇలా దువ్వెన మీద చేసుకోండి. ఒకటి కొత్త దువ్వెన తెచ్చి పెట్టుకుంటే మనము ఎప్పుడు గవ్వలు చేసుకోవాలన్నా కూడా అదే దువ్వెనని వాడుకోవచ్చు. గవ్వలని చిన్న చిన్నగా చేసుకుంటే నూనెలో వేసినప్పుడు అవి బాగా పొంగి డబల్ సైజులో వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కూడా గవ్వల్లాగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనెని వేడి చేసుకోండి. నూనె గోరువెచ్చగా అయ్యాక మనం చేసి పెట్టుకున్న గవ్వలని నూనెలోనికి వేసుకోవాలి. గవ్వలని ఒక్కొక్కటిగా తీసుకొని స్లోగా నూనెలోనికి వేసుకోండి. నూనె ఒకవేళ బాగా వేడైనట్టుగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె గోరువెచ్చగా అయ్యాక గవ్వలని వేసుకోండి. లేదంటే గవ్వలు తొందరగా మాడిపోతాయి. నూనెలో గవ్వలని తక్కువగా వేసుకోండి, ఎందుకంటే అవి బాగా పొంగుతూ డబల్ సైజులో వస్తాయి. ఇలా నూనెలోనికి గవ్వలని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గవ్వలు పైకి పొంగుతూ వచ్చేంత వరకు కూడా కదిలించకుండా అలానే వదిలేసేయండి. చూడండి, గవ్వలు ఒక్కొక్కటిగా స్లోగా పైకి పొంగుతూ వస్తున్నాయి కదా. ఇలా అన్ని గవ్వలు పైకి పొంగుతూ వచ్చేంత వరకు కూడా అస్సలు కదిలించవద్దు. ఇలా గవ్వలన్నీ పైకి పొంగుతూ వచ్చిన తర్వాత స్పూన్ తీసుకొని వీటిని స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గవ్వలు నూనెలో వేసేటప్పుడు నూనె గోరువెచ్చగా ఉండాలి. గవ్వలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గవ్వలని ఇలా కలుపుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా స్లోగా కలుపుకోండి, లేదంటే విరిగిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అన్ని వైపులా సమానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని జాలిగరిటెలోనికి తీసుకొని ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోండి. గవ్వలని ఫ్రై చేసుకొని తీసుకున్న వెంటనే చూస్తే గవ్వలు సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. గవ్వలు పూర్తిగా చల్లారిన తర్వాతనే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. గవ్వలని రెండో వాయికి ఫ్రై చేసుకున్నప్పుడు కూడా నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె మళ్ళీ గోరువెచ్చగా అయ్యాక స్టవ్ ఆన్ చేసుకొని గవ్వలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గవ్వలన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా గవ్వలన్నీ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఈ గవ్వల పైన లైట్గా ఉప్పు కారము చల్లుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. గవ్వలని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూడండి, గవ్వలు ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి కదా. ఇలానే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.